ప్రెగ్నెంట్గా ఉన్న లేడీస్కైనా, డెలివరీ తర్వాత బాలింతలకైనా, రక్తం తక్కువగా ఉన్న ఎవరికైనా ఇన్స్టెంట్గా రక్తం పట్టాలంటే ఈ ఫ్రై తినాల్సిందే. దీన్ని టిల్లి అంటారండి, చాలామంది నెరడ అని కూడా అంటారు. ఇది మేకలో ఒక పార్ట్. శుభ్రంగా కడిగిన తర్వాత ఒక గిన్నెలో నీళ్లు, ఉప్పు, పసుపు వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఈ తిల్లిని ఇందులో వేసుకొని మూత పెట్టుకొని రెండు వైపులు కూడా కలుపుకుంటూ మంచిగా ఉడికించుకోవాలి. పూర్తిగా ఉడికి చల్లారిన తర్వాత మీడియం సైజ్ ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఒక పాన్లో కొంచెం ఆయిల్, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చిని కూడా వేసుకొని మంచి కలర్ వచ్చిన తర్వాత ఇందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో కట్ చేసుకున్న తిల్లిని కూడా వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్, పసుపు, గరం మసాలా, ధనియా పౌడర్, కారాన్ని కూడా వేసుకొని మరోసారి కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఈ ఫుల్ డీటెయిల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్ ఉంది. టైటిల్ దగ్గర కూడా లింక్ ఇస్తున్నాను, తప్పకుండా చూడండి.